మూవీ ఎలా ఉంది?
Super joke comedy super.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది, బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఎలా ఉందన్నా?
సూపర్, బాగున్నా.
నా మూవీ యా?
సూపర్. బాగుంది, సూపర్.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉందన్నా?
Okay okay.
నా సినిమా ఎలా ఉందన్నా?
బాగుంది, బా మా వాడు నువ్వు.
పన్నెళ్ళే. నా సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
నా సినిమా ఎలా ఉందన్నా? నా మూవీ
బాగుంది, బాగుంది.
నా సినిమా మూవీ ఎలా ఉందన్నా?
బాగుందండి. సినిమా బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
వెరీ నైస్, బాగుంది చాలా.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, బాగుంది.
నా సినిమా ఎట్లా ఉంది?
బాగుంది.
నా సినిమా ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది సినిమా.
నా సినిమా ఎలా ఉంది?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
సాంగ్స్ ఉన్నాయా?
సాంగ్స్ అన్ని ఫైట్స్ అన్ని బాగున్నాయి.
ఫైట్స్ ఉన్నాయా? నా మూవీ ఎలా ఉంది?
బాగుంది, సూపర్
సూపర్.
ఫైట్స్ ఉన్నాయా?
ఫుల్.
సాంగ్స్ ఎన్ని ఉన్నాయి నా సినిమాలో?
నాలుగు ఉన్నాయి.
నా మూవీ ఎలా ఉంది?
మంచి ఫ్యామిలీ పిక్చర్.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ సెకండ్ టైం చూడొచ్చా?
బాగుంది సినిమా. చూడొచ్చు.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది అన్న, కామెడీగా ఉంది, చూడొచ్చు.
నా ఎలా ఉంది నా సినిమా?
సూపర్.
సాంగ్స్ ఎన్ని ఉన్నాయన్నా?
లెక్క పెట్టుకోలేని ఉన్నాయి.
నా సినిమా ఎలా ఉంది? నా మూవీ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది, సూపర్ గా ఉంది.
ఇంకా మూవీ ఎట్లా ఉంది?
చెప్పు మా అబ్బాయి, మా అబ్బాయి.
సూపర్ ఉంది, సూపర్.
సెకండ్ టైం చూడొచ్చా?
చూడొచ్చు.
ఇంకా సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
నా సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది.
నా మూవీ ఎలా ఉంది?
Super movie.
నా మూవీ ఎలా ఉంది? నా మూవీ ఎలా ఉంది?
బాగుంది. అజయ్ అజయ్.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్, అదిరిపోయింది.
నా మూవీ ఎలా ఉంది? సెకండ్ టైం చూడొచ్చా? ఇంకా మూవీ ఎలా ఉంది? నా మూవీ ఎలా ఉంది? నా మూవీ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది? సాంగ్స్ ఉన్నాయా? ఎన్ని ఉన్నాయన్నా?
మూడేనా ఉన్నాయి.
ఇంకా మూవీ బాగుంది?
బాగుంది.
Movie super, movie super.
నా మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది sir.
Family entertainer.
Super.
Cinema ఎలా ఉంది?
చెప్పు పింకీ.
ఇంకా సినిమా ఎట్లా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది. ఇప్పుడుండే సినిమాలో ఇదే బెస్ట్ అండి, చాలా బెస్ట్. ఇప్పుడుండే సినిమాలో ఇది చాలా బెస్ట్. బాగుంది.
నా సినిమా ఎలా ఉంది?
సూపర్.
సినిమా ఎలా ఉంది?
భలే ఉంది.
నా సినిమా ఎలా ఉంది?
చెప్పురా. సూపర్ కేక, నెంబర్ 1 కేక.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
సినిమా బాగానే ఉంది.
సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది అంకుల్.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది, కామెడీ.
సినిమా మాత్రం సూపర్ బ్లాక్ బస్టర్.
సెకండ్ టైం చూడొచ్చా?
నాలుగైదు సార్లు చూడొచ్చు.
నా మూవీ ఎలా ఉంది? నా అక్క మూవీ ఎలా ఉంది? సూపర్. నా సినిమా ఎలా ఉంది?
సంక్రాంతి బ్లాక్ బస్టర్.
సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది.
అక్క సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది.
సాంగ్స్ ఎన్ని ఉన్నాయి అక్క?
సాంగ్స్ కౌంట్ చేసుకోవాలి.
అంటే గోదావరి గట్టు ఫేమస్ అయింది కదా సాంగ్, అట్లాంటి సాంగ్స్ ఇంకా ఉన్నాయా మూవీలో?
సంక్రాంతి పొంగల్ సాంగ్ అది చాలా బాగుంది.
అది బాగుంది, సినిమా ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది.
నా మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
సూపర్గా ఉంది.
కూడా చెప్పు చెప్పు చెప్పు.
బాగుంది, బాగుంది మూవీ.
అక్క సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
సాంగ్స్ ఎన్ని ఉన్నాయి అక్క?
2 ఉన్నాయా?
అంటే గోదావరి గట్టు ఫేమస్ అయింది కదా సాంగ్, అట్లాంటి సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
అది బాగుంది.
ఇంకో సాంగ్ ఉంది మీనుది, బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్.
నా మూవీ అక్క సినిమా ఎట్లా ఉంది అక్క?
బాగుంది, బాగుంది.
బాగుంది.
అక్క సినిమా ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
బాగుందండి సినిమా. బాగుంది బ్రో.
సినిమా బాగుంది నా, సూపర్ గా ఉంది నా.
ఫైట్స్ ఉన్నాయా?
ఫైట్స్ బ్రహ్మాండంగా.
మ్యూజిక్ అందుకు
బాగుంది, బాగుంది. అన్ని సూపర్ సూపర్ డూపర్ ఫన్నీగా ఉంది.
నా సినిమా ఎలా ఉంది?
సూపర్.
అక్క సినిమా ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉంది?
Movie super hit.
నా మూవీ ఎలా ఉంది? అక్క సినిమా ఎట్లా ఉంది?
Super hit.
ఎన్ని సాంగ్స్ ఉన్నాయి అక్క? సాంగ్స్
ఎన్ని సాంగ్స్ తెలియదు, అన్ని ఎంజాయ్ చేసినాం.
అక్క సినిమా ఎలా ఉంది?
సూపర్.
నా మూవీ బాగుంది.
బాగుంది.
ఓకే. నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎట్లా ఉంది?
సినిమా సూపర్.
ఫైట్స్ ఉన్నాయా?
ఫైట్స్ 2 ఫైట్లు ఉన్నాయి.
ఫన్ ఎంతసేపు ఉంది సినిమాలో? Fun fun
Comedy Super.
comedy. అక్క సినిమా ఎలా ఉంది అక్క?
బాగుంది.
బాగుందా?
బాగుంది, కామెడీ బాగుంది.
బాగుంది, బాగుంది.
నా సినిమా ఎలా ఉంది?
ఫస్ట్ బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
అక్క మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
పార్ట్ 1 బాగుంది, 2 బాగుంది?
మొత్తం అంతా బాగుంది.
అక్క సినిమా ఎలా ఉంది అక్క?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
నా మూవీ ఎలా?
సూపర్.
సాంగ్స్ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, కామెడీగానే బాగుంది.
ఫైట్ ఉందా మూవీలో?
ఉంది.
నా సినిమా బాగుంది.
బాగుంది, బాగుంది.
అక్క సినిమా ఎట్లా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఫైట్స్ ఉన్నాయా మూవీలో?
బాగుంది.
మ్యూజిక్ ఉంది, బ్యాక్గ్రౌండ్ నా మూవీ ఎలా ఉంది?
బాగుంది. Cinema super.
ఎన్ని సాంగ్స్ ఉన్నాయన్నా మీకు ఇష్టమైన? సాంగ్ విన్నారా?
ఇష్టమైన లాస్ట్ సాంగ్ సంక్రాంతి, సంక్రాంతి సాంగ్ సూపర్.
బాగుందా?
అదే చెప్తాను, ఫోన్లో చెప్తాను.
బీజిఎం అందుకు ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్న సినిమా ఎలా ఉంది?
బ్రహ్మాండం ఉంది.
సూపర్గా ఉంది.
బాబు మూవీ ఎలా ఉంది పాప?
ఎలా
ఉంది?
సినిమా బాగుంది, చాలా బాగుంది.
ఒక మూవీ ఎలా ఉంది?
Nice Sankranti festival, nice movie.
Super blockbuster. ఏ సినిమా ఎలా ఉంది? మూవీ ఎలా ఇంకా మూవీ ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుంది.
నా మూవీ
సూపర్, నా డూపర్ సూపర్ హిట్.
ఇంకా మూవీ ఎలా ఉంది?
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా?
బాగుందన్న, నిజంగా బాగుందన్న.
మూవీ సినిమా ఎట్లుంది?
బాగుంది.
ఏ సినిమా ఎట్లుంది?
బాగుంది.
సినిమా ఎట్లుంది?
సూపర్.
సాంగ్స్ బాగున్నాయా?
Super super hit.
Cinema ఎలా ఉంది?
బాగుంది.
నా సినిమా
బాగుంది, సూపర్.
నా మూవీ ఎలా ఉంది?
సినిమా బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఫైటింగ్ ఉందా మూవీలో?
కామెడీ.
కామెడీ. మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఒక మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎట్లా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
నా మూవీ
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సంక్రాంతి 3 సినిమాలు వచ్చాయి కదా.
3 సినిమాలు కానీ ఈ సినిమా సూపర్గా ఉంది.
నా మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది. నా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఇది best option.
Full entertain.
Yeah అవును.
Super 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 entertain, super victory కొట్టినట్టే.
Okay.
Full comedy movie, family movie.
Okay.
బాగుంది సినిమా, వెరీ గుడ్.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
Super bro, Insta Sankranti winner.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఇంకా మూవీ ఎలా ఉంది?
బాగుందన్న.
ఇంకా మూవీ ఎలా ఉంది?
బాగుంది సార్.
నా మూవీ
బాగుంది.
ఇంకా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
సాంగ్స్ అన్న బాగున్నాయా?
బాగుంది బ్రో.
సూపర్గా ఉంది వెంకటేష్ సినిమా.
సినిమాలు 3 వచ్చినాయి కదా సంక్రాంతికి, ఏ సినిమా బాగుంది?
విక్టరీ వెంకటేష్.
ఓకేనా, thanks.
Super.
ఇంకా మూవీ ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
సినిమా ఎట్లుంది?
బాగుందిలే.
ఇంకా సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
సినిమా ఎట్లుంది? బాగుంది. బాగుంది.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
సూపర్. రెండోసారి చూడొచ్చు, మూడోసారి రావద్దు.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
నా సినిమా ఎట్లుంది?
100 డేస్ పక్కా.
నా మూవీ ఎలా ఉంది?
ఓకే, బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నా మూవీ ఎలా ఉంది? నా సినిమా ఎట్లా ఉంది?
Entertainment movie.
Movie ఎలా ఉంది?
బాగుంది సినిమా, సూపర్గా ఉంది.
నా మూవీ ఎలా ఉంది?
కింద మీద ఊపు, వెంకి మామ తోపు.
సంక్రాంతి 3 సినిమాలు వచ్చినాయి కదా, ఏ సినిమా బాగుంది?
ఇదే బాగుంది. ఇదే బాగుంది.
సూపర్
సినిమా సూపర్.
సంక్రాంతి అల్లుడు వచ్చాడు ఇయర్.